Hi friends, welcome to kitchen cravings. ఈరోజు అయితే కిచెన్ క్రేవింగ్స్లో ఎంతో హెల్తీగా న్యూట్రిషన్స్గా చేసుకునే రవ్వ ఉప్మా అయితే చూపించబోతున్నాను. టేస్ట్లో చూసుకున్న, హెల్త్లో చూసుకున్న చాలా అంటే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఇడ్లీ దోశలు తిని బోర్ కొట్టేటప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. తక్కువ ఖర్చుతో మంచి రెసిపీ చేసుకున్నాం అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అంతకంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఇప్పుడైతే ముందుగా మందపాటి కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, పోపు దినుసులు, కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కాస్త చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టమాటోలను అయితే సన్నగా తరిగి ముక్కలు చేసుకున్నవి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని టమాటో ముక్క మెత్తబడినంత వరకు అయితే ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మా టమాటో ముక్క మెత్తబడిన తర్వాత ఇందులో కారానికి తగ్గ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి
ఒక నిమిషం పాటు అయితే బాగా వేగనీయండి.
ఇలా ఒక నిమిషం పాటు బాగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 10 నుంచి 15 జీడిపప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రెష్ బఠానీ కూడా వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా, అది కూడా కాస్త మగ్గడానికి 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎసరు కోసమని గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ వేసుకోండి. ఎసరులోనే 1 పించ్ దాకా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవడం వల్ల అయితే మనకి మంచి కలర్ అయితే వస్తుంది ఉప్మాకి. ఒకసారి ఎసరు మరగడం స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఇందులోకి 1.5 గ్లాస్ దాకా నూక వేసుకున్నాను. ఇక్కడ నేను వాటర్ అయితే 2.5 దాకా అయితే వేసుకున్నాను. మీకు ఒకసారి బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వాటర్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు పక్కన వేడి నీళ్ళు పెట్టుకొని. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మగ్గించుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే పొడి పొడి లాంటి రవ్వ ఉప్మా అయితే రెడీ అవుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఇంకా అలాగే మన ఛానల్లో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయడానికి అయితే ట్రై చేయండి.